హాయ్, హలో, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్లో చూస్తుంటే మా ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మా యూట్యూబ్ ఛానల్లో ఎప్పటికప్పుడు సేల్స్కి ఉన్న హౌసెస్ అన్నీ కూడా, అగ్రికల్చర్ ల్యాండ్స్, అపార్ట్మెంట్స్, ఫ్లాట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్లోడ్ చేయడం జరుగుతుందండి. మా యూట్యూబ్ ఛానల్ నోటిఫికేషన్ ద్వారా వచ్చే వీడియోస్ మొట్టమొదటిసారిగా మీరు చూడవచ్చు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అయితే ఇప్పుడైతే మనం టాపిక్లోకి వెళ్ళిపోతాం. ఈరోజు అతి తక్కువ బడ్జెట్లో నూడా అప్రూవల్ లేఅవుట్ కలిగి అతి తక్కువ బడ్జెట్లో కేవలం ముప్పై ఐదు వేలలోనే అంకణము సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వెంచర్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం ఓవరాల్గా వెంచర్ కవర్ చేస్తున్నాం చూడండి. సీసీ రోడ్లు, డ్రైనేజెస్, అదేవిధంగా ఎలక్ట్రికల్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా ఇచ్చేస్తున్నారండి. నూడా అప్రూవల్ లేఅవుట్ అండి. అంకణం కేవలం ముప్పై ఐదు వేలు మాత్రమే చెప్తున్నారు. ఈ వెంచర్ యొక్క లొకేషన్ వచ్చేసి పొదలకూరు మండలం దగ్గరగా ఉంటుందండి. సెంటర్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఈ వెంచర్లో మీరు ఫ్లాట్ తీసుకోవాలనుకున్న వారు nine four nine four seven double nine double eight టూను ఈ నెంబర్కి మరికొన్ని వివరాల కొరకు సంప్రదించవచ్చు. మా ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much friends. Thank you.